VS ninety nine న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ రాంపల్లి చౌరస్తాలోని శ్రీ రుద్ర పూజ స్టోర్ను బొందాడ గ్రూప్ సంస్థ సీఎండి డాక్టర్ బొందాడ రాఘవేంద్రరావు, బొందాడ గ్రూప్ డైరెక్టర్ బొందాడ నీలిమలు ముఖ్య అతిథులుగా హాజరై శ్రీ రుద్ర పూజ స్టోర్స్ ఎండీ వేముల కిరణ్ కుమార్తో కలిసి జ్యోతి వెలిగించి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బొందాడ గ్రూప్ సీఎండి రాఘవేంద్రరావు మాట్లాడుతూ నాగారంలో శ్రీరుద్ర పూజ స్టోర్స్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. పూజ స్టోర్ ఎండీ కిరణ్ కుమార్కు శుభాకాంక్షలు తెలిపారు. నేడు ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో ఉపయోగించేందుకు అన్ని రకాల పూజా సామాగ్రి, దేవుడి చిత్రపటాలు అందుబాటులో ఉంచడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా పూజా స్టోర్స్ ఎండీ కిరణ్ కుమార్ మాట్లాడుతూ అన్ని రకాల పూజలకు సంబంధించిన పూజా సామాగ్రి మా రుద్ర స్టోర్స్లో లభిస్తాయని తెలిపారు. చెర్లపల్లిలో చెంగిచెర్లలో తమకు సొంత పూజా తయారీ పరిశ్రమలు ఉన్నాయని, అన్ని పూజలకు సంబంధించి సామాగ్రిని నాణ్యతతో అత్యంత భక్తి శ్రద్ధలతో తయారు చేయబడతాయని తెలిపారు. హైదరాబాద్తో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో శ్రీరుద్ర స్టోర్స్ ప్రారంభిస్తామన్నారు. పూజకు భక్తికి శ్రీరుద్ర పూజ స్టోర్స్ సామాగ్రిని వాడాలనే విధంగా ప్రజలకు తక్కువ ధరకే అన్ని రకాల పూజా సామాగ్రిని అందిస్తామని కిరణ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బొందాడ గ్రూప్ చీఫ్ ఫైనాన్షియల్ అధికారి నార్- సత్యనారాయణ, భారతం బొందాడ group green engineer director MVD Prasad, Karun, Sri Rudra పూజ స్టోర్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది gold plated
Gold plated, one gram gold plated అంటారు.
అష్టలక్ష్మి ఉంది.
ఇవి మనం గ్లాస్ దాంట్లో
అష్టలక్ష్మి అంటే కింద
సర్వం జయతి శ్రియమేవావరుంధే శ్రీదేవాదే పురం నివేద్యాః క్షేమో వైరా.
ఒకటి ఒకటి ఫైవ్ స్పేర్ సేల్స్
అంటే అన్ని ఒకదాన్నే దొరుకుతాయి మీకు అన్ని.
ఏ పూజా సామాన్ ఎక్కడ తీసుకోవాలి
మేము మేము మా గృహప్రవేశానికి ఇక్కడే తీసుకున్నాను ఎప్పటి నుంచో
మన దగ్గర రెడీ ఆయిల్స్ ఉన్నాయి.
అది తెలిసిన
ఇక్కడ వచ్చేసి గ్లాస్ సెక్షన్.
చిన్న సంతోషం సార్, అట్లా ఉంది దానికి.
ఎవరికి ఇచ్చినా కానీ వద్దు అంటారు.
సాధారణంగా అందుకే బోర్డు కూడా పెట్టుకున్నాం.
ఏ నోరు మూసుకుంటలేరా? మా మాట కౌరు చెప్పపోతే.
చేద్దామా?
నా పేరు కిరణ్ వేముల. నేను శ్రీరుద్ర బ్రాండ్కి ఫౌండర్ని. సో శ్రీరుద్ర అంటే ఫీల్ the purity. అంటే మనం ఏమైతే ప్రోడక్ట్స్ వాడుతున్నామో అది స్వచ్ఛమైన న్యాచురల్ దాంతో మేము ప్రోడక్ట్స్ తయారు చేసి సేల్ చేస్తుంటాం అన్నమాట. ఇది మా రాంపల్లి ఇప్పుడు ఓపెన్ చేసే store. This third biggest puja store. ఇంతకుముందు ఒక మా నాచారంలో స్టోర్ ఉంది, పలాసలో ఉంది. ఇది మూడో స్టోర్ అండి. ఇంకా ఇట్లాంటి స్టోర్స్ ఏపీ తెలంగాణలో షార్ట్లీ చాలా ఓపెన్ చేయబోతున్నాము. మాది ఒక స్టోరే కాకుండా ఆన్లైన్లో కూడా మా వెబ్ మా వెబ్సైట్ ఉంది, మొబైల్ యాప్ ఉంది, యాప్ యాపిల్ యాప్ ఉంది, తర్వాత ఆండ్రాయిడ్ యాప్ ఉంది. అక్కడ మీకు మొత్తం మా పూజ, మా ప్రొడక్ట్స్ అన్నీ దొరుకుతాయి మీకు. మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ప్రోడక్ట్ మేమే ఓన్ తయారు చేస్తామండి. మా దగ్గర ఆల్మోస్ట్ మోర్ దెన్ ఒక నాలుగు వేల ఎస్కేయూస్ ఉంటాయన్నమాట. పెళ్ళికి సంబంధించినవి, ఆ, పూజకి సంబంధించిన, వ్రతాలకు సంబంధించిన, హోమానికి సంబంధించిన మొత్తం కంప్లీట్ ఎండ్ టు ఎండ్ ఉంటాయన్నమాట. ఇవి కాకుండా కస్టమర్స్కి ఏమైనా స్పెషల్గా రిక్వైర్మెంట్ వచ్చి నాకు ఇట్లా ఐటమ్ కావాలని చూపిస్తే అది కూడా మేము కస్టమర్ చేసి ఇస్తామంట. అది మా స్పెషాలిటీ. సో ఇలాంటి బ్రాంచ్లు ఇంకా త్వరలోనే ఆ, చాలా బ్రాంచ్లు ప్లాన్ చేస్తాము. దీంతో పాటే చిన్న మినీ స్టోర్స్ కూడా ప్లాన్ చేస్తామండి. ఇప్పుడు మీరు చూసే పెద్ద ఫార్మాట్ అన్నమాట. మినీ స్టోర్స్ ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో ఇంకా చాలా ప్లాన్ చేస్తామండి. సో తొందరలో మేము అది ఫ్రాంచైజ్ ఫ్రాంచైజీ ఆపర్చునిటీ అందరికీ ఇస్తామన్నమాట. ఒక సిక్స్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే దాంట్లో మేము ఫ్రాంచైజీ స్టోర్ వాళ్ళకి ఓపెన్ చేసి మొత్తం మేము సెట్ చేసి వాళ్ళకి ఇస్తామంట. అక్కడి నుంచి వాళ్ళు డైల్ చేసుకోవచ్చు. Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ రాంపల్లి క్రాస్ రోడ్స్లో శ్రీరుద్ర పూజా స్టోర్స్ కిరణ్ వేముల గారు అండ్ సు- గురు సూర్యనారాయణ సీతారామయ్య గరిమెళ్ళ గారు వీళ్ళ ఆధ్వర్యంలో, వీళ్ళ మేనేజ్మెంట్లో ఇక్కడ స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. శ్రీరుద్ర పూజా స్టోర్స్ ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలోకి వస్తుంది. ప్రతి హిందూ సనాతన ధర్మం ప్రతి ప్రతి హిందూ కూడాను ఎవరైతే సనాతన ధర్మాన్ని కా కాపాడుతున్నారో, రక్షిస్తున్నారో, ఈ శ్రీరుద్ర స్టోర్స్ చాలా అనునయంగా ఉంటుంది. వాళ్ళకు కావాల్సిన అన్ని పూజకు సంబంధించిన మన హిందూ ధర్మం ప్రకారం ఏ అయితే పూజలు, ఏ అయితే పండుగలు చేస్తామో, ఏ అయితే మంచి కార్యక్రమాలు చేస్తామో, ఈ స్టోర్లో దొరకనిది అనేది ఉండదు. ప్రతి ఐటెం కూడాను, ప్రతి వస్తువు కూడాను ఈ స్టోర్లో దొరుకుతుంది. చాలా క్వాలిటీగా. ఈరోజు నేను ఇక్కడికి చీఫ్ గెస్ట్గా విచ్చేసి ఈ స్టోర్ని ఇక్కడ మేము ఓపెన్ చేశాము.
ఈ ప్రతి స్టోర్ మేము చూసినప్పుడు ఈ స్టోర్లో ప్రతి వస్తువు కూడా ఉంది. అన్ని వస్తువులు, కావాల్సిన పూజకు సంబంధించిన అన్ని వస్తువులు కూడా ఉన్నాయి. సో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. అలాగే ఈ శ్రీరుద్ర స్టోర్స్ ఇక్కడే కాకుండా అన్ని కాలనీస్ కూడాను దగ్గరలో దగ్గర దగ్గరగా ఉండేటట్లు స్టోర్స్ని ఎస్టాబ్లిష్ చేయాలని, వాళ్ళు ఇంకా ఇంకా మరింత అభివృద్ధిలోకి, దినదినాభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ, thank you very much. Thanks for calling me for this opening of the store as a chief guest. Thank you.